Hi, hello, welcome to Swaha Vlogs. ఈరోజు వ్లాగ్లో ఏంటంటే నేను ములక్కాడ పచ్చడి చేయబోతున్నాను. సో వీడియో చూసేద్దామా మరి. ఇప్పుడు నేను కొన్ని ములక్కాడలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసి వాటర్ లేకుండా తుడుచుకొని, పొడిగుడ్డతో తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి కోసము ఆవాలు అండ్ మెంతులు ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి రెడ్డిష్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ములక్కాడ ముక్కల్ని మంచిగా మనము కట్ చేసుకోవాలి. ఆరినాక వీటిని చిన్న సైజు పీసెస్గా మనము కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయినాక ఇప్పుడు ఈ ములక్కాడ ముక్కలు ఏవైతే ఉన్నాయో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ బ్రౌనిష్ కలర్లో రావద్దు, నార్మల్గా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి కొద్దిగా వేగాక వీటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టాలి. అదే ఆయిల్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో ఆవాలు, జీలకర్ర అండ్ వెల్లుల్లి, ఎండుమిర్చి అండ్ కరివేపాకు వేసేసి ఇవి కొద్దిగా చిటపట అయ్యాక మనము అందులో చింతపండు గుజ్జు వేసుకోవాలి. సో ఇవన్నీ ఇప్పుడు మంచిగా వేగాయి. ఇందులో కొద్దిగా అంటే ములక్కాయలకు సరిపడా చింతపండు గుజ్జు వేసేసి దీనిని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఈ పోపుని చల్లారించాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేయడం కోసం నేను పెద్ద బౌల్ తీసుకున్నాను. అందులో దీనికి తగ్గట్టుగా ఉప్పు అండ్ కారము, ఇందాక మనము పౌడర్ చేసుకున్న ఆవాలు అండ్ మెంతుల పౌడరు, అలాగే అవన్నీ వేసేసి మంచిగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి అన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా ఇది అంతా కలిసాక ఇందులోనే మనము ఫ్రై చేసిన చింతపండు గుజ్జు, పోపు అండ్ ములక్కాడ ముక్కలు వేసేసి మొత్తము మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం ఇది నిల్వ పచ్చడి కాబట్టి మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. అండ్ ఇది నెక్స్ట్ డేకి మంచిగా ఊరుతుంది, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడిని నేను వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఎంత బాగుంటుందంటే చాలా బాగుండే టేస్ట్ కూడా. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి.
అండ్ చాలా బాగుండే పచ్చడి టేస్ట్ కూడా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.